నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. మనల్ని పోషించేది, రక్షించేది దేవా దేవుడని యేసు ప్రభు మాత్రమే ప్రియులారా. దేవునికి స్తోత్రం. నమ్ముతున్నారా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నిర్దోషుల చర్యలు యెహోవా గుర్తించుచున్నాడు. నిర్దోషులంటే దోషము లేనివారు. నిర్దోషులంటే ఎవరమ్మా? దోషము లేనివారు. చర్యలంటే వాళ్ళ పనులు, వాళ్ళ కార్యాలు. కార్యాలు నీతివంతులు చేసే కార్యాలు, నిర్దోషుల చర్యలు అంటే నీతిమంతులే. నిర్దోషుల చర్యలు వాళ్ళు ఏం చేస్తున్నారో దేవునికి తెలుసు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నారో దేవునికి తెలుసు. అన్ని విషయాల్లోనూ దేవునికి తెలుసు. అన్ని చూస్తున్నాడు మనల్ని. తర్వాత వారి స్వాస్థ్యము సదాకాలం నిలుచును. స్వాస్థ్యం అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వాస్థ్యము. స్వాస్థ్యం అంటే సొంతం. స్వాస్థ్యం అంటే సొంతం. భూలోకంలో సొంతమైనది కానీ, దేవుని రాజ్యంలో దేవుడు మనకిచ్చే సొంతమైనది కానీ, అది ఏమన్నారు ఇక్కడ? సదాకాలం నిల్చును. హల్లెలూయా, ప్రైజ్ the lord. సదాకాలం అంటే ఎల్లప్పుడూ. దేవుడు మనకిచ్చినది కొంచెమైనా ఎక్కువైనా ఏదైనా దేవునికి ఇచ్చిన, దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే వారి స్వాస్థ్యము వారి సొంతమైనది సదాకాలం నిలుచును, ఎల్లప్పుడూ నిలుస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇవాళ నుండి రేపు పోయేది కాదు. అది ఎవరికి జరుగుద్ది? చెడ్డవారికి వాళ్ళు ఉంటుంది, రేపు పోద్ది, అది వేరు. వాళ్ళకి వీళ్ళకి తేడా అదే. తర్వాత ఆపదలు వస్తాయి అనేక మందికి. చెడ్డవారికి వస్తాయి ఆపదలు, మంచివారికి వస్తాయి, దోషులకు వస్తాయి, నిర్దోషులకు వస్తాయి. ఆపదలు రావండి, మానవులం కదా, వస్తాయి. అటువంటప్పుడు ఎవరికి రక్షణ ఉంటుంది అంటే ఇక్కడ ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా ఆ బాధలో వారు సిగ్గునొందరు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord.